అనేటువంటి విషయాలను అందించేటువంటి స్తుతులు మనకి కనిపిస్తూ ఉన్నాయి. అందులో దేవి గురించి ఒక మాట చెప్పారు. మహావిద్య మహామాయ మహామేధ మహాస్మృతి మహామోహా చ భవతి మహాదేవి మహాసురి అని చెప్పారు. రాత్రిదేవి లక్షణం ఎలా ఉంటుంది అంటే ఆమె మహావిద్య, గొప్ప విద్య. అంతేకాదు మహామాయ, మాయాశక్తి కలిగినటువంటి దేవత, మహామేధ, మహాస్మృతి, అంతేకాదు మోహ శక్తిని కలిగినటువంటి దేవత ఈ దేవి మహాదేవి అని చెప్పి చెప్పారు. అంటే మామూలుగా రాత్రిదేవి అనగానే అందరికీ ఏమనిపిస్తుంది? చీకటి, తమస్సు, తామసీదేవి. మరి ఆ సమయంలో చీకట్లలో సాధన చెయ్యొచ్చా అంటే దీనికి కలిగినటువంటి సూత్రం ఈ శ్లోకంలో కనిపిస్తున్నది. అమ్మవారు మహావిద్యా స్వరూపిణి రాత్రిదేవి. ఆమె చీకటిగా ఉంటుంది. ఎందుకు చీకటిగా ఉంటుంది అనంటే వ్యక్తులలో ఉన్నటువంటి తమస్సును, అవిద్య ఏదైతే ఉంటుందో దాన్ని లాగేసి తనలో లయం చేసుకోగలిగినటువంటి మహామాయాశక్తి కాబట్టి ఆ సమయంలో గనక సాధన చేస్తే జ్ఞానవంతులవుతారు. మహావిద్య అన్నారు అమ్మవారిని. ఆ విద్యా శక్తిని మనకు అందిస్తుంది, మేధస్సును అందిస్తుంది అమ్మవారు. అందుకనే తమసోమా జ్యోతిర్గమయ అనేటువంటి విధంగా ఆ దేవి తమస్సును తనలోకి లయం చేసుకొని, తన లోపలికి తీసేసుకొని సాధన చేసేటువంటి సాధకులకు ఆమె మార్గాన్ని చూపిస్తుంది, జ్ఞానం అనేటువంటి కాంతిలోకి ప్రవేశింపచేస్తుంది. కనుక ఈ రాత్రిపూట సాధన చేయటం అనేటువంటిది ముఖ్యంగా కొన్ని రోజులలో, ప్రధానంగా నవరాత్రి సమయములలో గనక చేస్తే అమ్మవారికి ఇష్టమైనటువంటి రాత్రులు, ఇష్టమైనటువంటి రోజులు కాబట్టి తొందరగా ఆమె పలుకుతుంది. ఇక్కడ మాఘమాసంలో ఉన్నటువంటి మొదటి 9 రోజులు ఏవైతే గుప్త నవరాత్రులుగా చెప్పబడ్డాయో, అంటే మాఘమాసం మొదటి రోజు శుక్ల పాడ్యమి నుండి నవమి వరకు ఈ 9 రోజుల పాటు ఉదయము, అలాగే ముఖ్యంగా చీకటి పడిన తర్వాత రాత్రి సమయంలో అమ్మవారికి పూజ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి స్తోత్రపారాయణ చేసినా, అమ్మవారికి సంబంధించినటువంటి మంత్రం చేసినా, యజ్ఞం చేసినా, ఏది చేసినా సరే చాలా తొందరగా పనిచేస్తుంది. ఎంత తొందరగా పనిచేస్తుంది అంటే సంవత్సరంలో మిగిలినటువంటి రోజులు ఎంతో సమయం వెచ్చించి అమ్మవారి సాధన చేసిన దానికంటే ఈ 9 రోజుల పాటు కొద్దిపాటి సాధన చేస్తే చాలు, అద్భుతమైనటువంటి ఫలితములను ఇస్తుంది అమ్మవారు శ్యామలాదేవి. ఆమెను పూజిస్తే అమ్మవారి పేరున్నది రాజశ్యామల అని అంటాం. అంటే ఆమె అధికారాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సిరి సంపదల్ని ఇస్తుంది, అలాగే విద్యనిస్తుంది, భోగాలను ఇస్తుంది. అటువంటి దేవత వశీకరణ శక్తిగా కూడా చెప్పారు అమ్మవారిని. ఆమెను పూజిస్తే వశీకరణ శక్తి వస్తుంది, ఆకర్షణ శక్తి వస్తుంది, వాక్కుకు ఆకర్షణ శక్తి వస్తుంది, మనిషికి ఆకర్షణ శక్తి వస్తుంది. అందరికీ కూడాను ఆ వ్యక్తి మాట్లాడితే వినాలనిపిస్తుంది. ఇటువంటి శక్తిని ఇచ్చేటువంటి దేవతే శ్యామలాదేవి. మరి 9 రోజులు వస్తున్నాయి. ఈ 9 రోజుల పాటు అమ్మవారికి సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో విశేషాలు మనం చెప్పుకుంటూ ఉన్నాం. కానీ ఏం చేస్తే అమ్మవారి అనుగ్రహం ప్రధానంగా తొందరగా వస్తుంది అంటే, అమ్మవారు అమ్మ కదా, కొద్దిపాటి సమయం, చాలా సులభమైనటువంటి మార్గం, సూక్ష్మంలో మోక్షం అంటారే అట్లా కొద్దిపాటి సాధనతోటే పరిపూర్ణమైనటువంటి అమ్మ అనుగ్రహాన్ని పొందేటువంటి ఒక చిన్న స్తోత్రం ఉన్నది. ఏమిటి అంటే అమ్మవారికి సంబంధించినటువంటి ప్రధానమైన 16 నామాలు ఉన్నటువంటి స్తోత్రం. ఈ స్తోత్రం ఎక్కడిది, మనకి ఎవరు చెప్పారు, ఎక్కడి నుండి వచ్చింది అంటే బ్రహ్మాండ పురాణంలో మనకు కనిపిస్తూ ఉంది. అగస్త్య మహర్షికి హయగ్రీవుడు చెప్పాడు, అమ్మవారు శ్యామలాదేవి చాలా గొప్ప దేవత, ఆమెను ప్రసన్నం చేసుకుంటే చాలు సమస్తమైనటువంటి భోగభాగ్యాలు కూడా వస్తాయి. అంటే ఎలా ప్రసన్నం చేసుకోవాలి, మార్గం ఏమిటి అంటే మార్గాన్ని దేవతలు అందించారు. ఎలా అందించారు? వాళ్ళు కూడా అమ్మవారిని ఈ 16 నామాలతో స్తుతించి రాజ్యాన్ని, అధికారాన్ని, ఆనందాన్ని అన్నిటినీ కూడా వశపరుచుకున్నారు. ఏమిటి ఆ షోడశ నామాలు, 16 నామాలు ఏమిటి అంటే ఆ దేవిని స్తుతిస్తూ సంగీత యోగిని శ్యామ శ్యామల మంత్రి నాయిక.